హలో నువ్వా ఆవిడ రావటంతో అసలు విషయం మాట్లాడుకోలేదు కానీ మనం మనసు విప్పి మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి నీతో మనసు విప్పి మాట్లాడటమా పోనీ మందుబాటులు మూత విప్పి మాట్లాడుకుందాం వస్తావా నేను రాను నువ్వేం మాట్లాడదలుచుకున్నా ఇప్పుడే మాట్లాడు టెలిఫోన్తో ఇగలకి చెవులుంటాయి ఏ విషయాలైనా ఫోన్లో మాట్లాడడం నీకు నాకు మంచిది కాదు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకు పాస్పోర్ట్ ప్యాలెస్ ఆ నాకు రావడం కుదరదు నువ్వు వస్తావు నాకు తెలుసు ఐస్ వాటర్ ఏంటంటే కంగారు కంగారేమిటి ఐస్ వాటర్ అన్న అంత గట్టిగా అనవాలా దానికి ఎందుకంటే రేపు ఏటండి అలా ఉన్నారు ఎందుకంటే చిన్న టెన్షన్ మా ఎండి బాంబే నుంచి వస్తున్నాడు ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి ఆ నువ్వు వెళ్ళి బ్రీఫ్ కేస్ పట్ట ఆ హలో హలో ఒరే రవి నేను రా కృష్ణమూర్తిని నేను చెప్పాను ఆ బ్లాక్ మెయిలర్ ఎసట్ వాడు చెప్పినట్టుగానే హోటల్కి వెళ్ళు నేను నేను ఫాలో అవుతాను జాగ్రత్తగా వాడిని ట్రాప్ చేద్దాం ఐస్ వీర్ కావాలా ఏ ఎవడా నువ్వు నన్ను ఎందుకు వెంటాడుతున్నావు నా బాబుకి నీకు ఎవరి సంబంధం అదే ప్రశ్న నేను అడిగితే నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అలా అన్నావు బాగుంది చూడు కృష్ణమూర్తి నువ్వు హత్య చేసిన అమ్మాయి సేవను లేచి చూస్తే అప్పుడు అవసరం వస్తుందేమో మిస్టర్ నేను హత్య చేశాను నీకెవరు చెప్పారు నీచే చంపబడ్డ జయంతి చెప్పింది ఆమె పేరు జయంత నీకెలా తెలుసు అర్థం లేని ప్రశ్న జస్ట్ ఎ మినిట్ ఎక్కడికి చూడు నువ్వు పారిపోవాలనుకుంటే నన్ను తప్పించుకుని ఎక్కడికి పోలేవు పారిపోవాల్సిన అవసరం నాకేంటి నువ్వే పారిపోకు నేను ఇప్పుడే వస్తా ఏంట్రైన్ తాలసం నీకు ఫోన్ చేద్దామని వస్తున్నాను దారిలో జీప్ ట్రబుల్ ఇచ్చింద్రా ఇంత వాడేడా స్విమ్మింగ్ పూల్ దగ్గర వెయిట్ చేస్తాడు కమాన్ ఏమయ్యాడు ఇక్కడే ఇక్కడే కూర్చున్నాడే వీడు మనకే మస్క అనమాట వాడు నీతో ఏం చెప్పాడు ఆ అమ్మాయిని నేనే ఆ అమ్మాయి పేరు జయంతట జయంత ఇంకేమైనా వివరాలు చెప్పాడా లేదు నువ్వేమైనా మాట వాడు అడిగిన ప్రతి ప్రశ్నకి ఎక్కడా దొరకకుండా సమాధానం చెప్పాను గుడ్ పోలీసులు చూసి పారిపోయాడంటే వాడు ఖచ్చితంగా దొంగ వెధపై ఉంటాడు నువ్వేం భయపడకు వాడిసారి నీకు ఫోన్ చేసి నాకు చెప్పు ఏ పార్ట్ కా పార్ట్ ఓట తీస్తాగారు ఉరుశిక్ష ఇస్తారు అంతేనా నేను ఏంటంటే నాకు నేనేసుకున్న ఉరుశిక్ష ఉరుశిక్ష ఏ కే ఫిఫ్టీ సిక్స్ అని చెప్పి మా డిపార్ట్మెంట్ టోబీ నువ్వు ఏంటి ఫిఫ్టీ సిక్స్ కదా నా కూట్లే ఈ విషయం ఎస్ ఐ గారికి ఫోన్ చేసి ఏకే కె ఫిఫ్టీ సిక్స్ కి చెప్పుకున్నాం కూడా అది మా వాళ్ళంతా నమ్మి ఎస్ ఐ గారేమో డిఎస్పి గారికి డిఎస్పి గారేమో ఎస్పి గారికి ఎస్పి గారేమో హోమ్ మినిస్టర్ కి హోమ్ మినిస్టర్ మిస్ట్రిక్ గారేమీ కేపీఎస్ గారికి పార్టీలు కూడా చేసుకున్నారు పైన అది దమ్మి ఏం తేలింది అంత స్టోరీ జరిగిందా స్టోరీ సస్పెండ్ చేశారు

మనం సస్పెండ్ అయ్యామన్న మాటే కానీ పోలీసు నేను వెనక్కి తిరగనరా నాకు ఇప్పుడు చావాలనిపించడం లేదురా నీ అడ్వాన్స్ కూడా నాకు అక్కర్లేదురా వెళ్ళిపో రే అదేం కుదరదు నా డ్యూటీ డ్యూటీయే ఒకసారి ఒప్పుకుంటే పని ఫిక్స్ చేస్తా ఒరే నీ డ్యూటీకి ఒక దండం నీ గుండుకు రెండు దండాలు నీ పొట్టకై దండాలు ఇప్పుడు నాకు చావాలనిపించడం లేదురా నార్మల్ నీకు అవసరం లేదు కానీ నాకు అవసరం ఉంది పోలీసులు రండి బాబు ఏంటంటారేంటండి వాడు ఆ గుండె వేసుకొని కట్ వేసుకొని నువ్వేం భయపడకు ఈ విషయం రిపోర్ట్ రాసి మా స్టేషన్ లో ఆ తల్లి వాడిని అరెస్ట్ చేస్తాం నువ్వు వెనక్కి తిరుగు నువ్వు వెనక్కి తిరిగి చూపించు బాబు ఇలాగా పోనీ బాబు పోనీ అదేటి బాబు నా వీపు కాని కూర్చున్నారా నీ వీపు కనుకోకపోతే నా వీపు ప్రమాదం రా తొందరగా పోనీ ఎక్కడ పోవాలి బాబు సావు కింద దూరం పోనీరా అదేటి బాబు ఈ అదంతా ఆ ఈ వాయిస్ ఇక్కడ ఎక్కడ విన్నట్టుంది నువ్వా నిన్ను తగిన ప్రాణాలకి ముచ్చావు కదరా నన్ను చెప్పబోయి వీడి చచ్చాడేంటి ఎవరు బాబు నువ్వు పందిని గంట కాల్ చంపేశావు మా నలుగురి కాల్చి చంపేశాడు బద్మాష్ అందుకే ఫిఫ్టీ సిక్స్ కాల్ చంపేశా సార్ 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 వీడిని ఎవడు ఏకే ఫిఫ్టీ సిక్స్ తో వీరు తప్ప నమ్మాలంట ఇప్పటివరకు సస్పెండ్ అయ్యాం ఈ విషయం రిపోర్ట్ చేసామంటే ఊష్టికే అయినా ఈ మనం బదులు ఏ లారీ నాపి చేసినా ట్వంటీ ఫైవ్ రూపీస్ గ్యారెంటీ సార్ లారీ అండి వీళ్ళేం పోలీసులు అయ్యా బాబు డమ్మీ గన్నేమో నిజంగా అనుకున్నారు నిజంగా డమ్మీ గన్న అనుకున్నారు వీడేమో చచ్చిపోయి ఎక్కడ ఉన్నాడు ఈ శవం ఈ రిక్షా అది బాబు రిక్షా గుర్తు బాబు ఏమిటి పచ్చి మామిడికాయలు పరపరా కురికేస్తున్నావు నువ్వు ఇలా పచ్చి మామిడికాయలు పచ్చి వంకాయలు పుచ్చు వంకాయలు తింటే నీ ఆరోగ్యం ఏం కావాలి బాబు మన ఇంట్లో అడుగు పెట్టిన వేళ విశేషం ఎంత బాగుందో అయితే మాత్రం మామిడికాయలన్నీ ఇలా ఫ్రీగా తినేయాలా నీకేం చెప్పాలన్న కష్టమే అందరూ అలాగే అంటారు ఏమిటో నాలో ఉన్న స్పెషాలిటీ మన బాబు అన్నీ కాబోతున్నాడా అంతా వాడిష్టమేనా తండ్రిని నాతో ఒక మాట చెప్పక్కర్లేదా మీకు చెప్పడం ఏంటండి మీరే వాడికి చెప్పాలి నేనే వాడితో చెప్పాలా కంగ్రాచులేషన్